హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో లేడీస్కి అందరికీ కూడా ఆల్మోస్ట్ గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ నచ్చుతున్నాయి. అందులో ఒక్కదాన్ని అనమాట. నాకు రోల్డ్ గోల్డ్ అంటే చాలా ఇష్టము. గోల్డ్ కూడా ఇష్టమే అనుకోండి, కాకపోతే ప్రతి వాటి మీదకి అవి మ్యాచ్ అవ్వవు. లేటెస్ట్గా ట్రెండీగా ఉన్నాయన్నీ కొనుక్కోవడం నాకు చాలా ఇష్టము. అలాగే ట్రెడిషనల్గా ఉండేవి కూడా చాలా ఇష్టము. ఇవి వచ్చేసి చంసౌరాలండి. మనకి బాహుబలిలో అనుష్క గారు పెట్టుకుంటారు కదా, కొంచెం ఆ డిజైన్లో వచ్చిందనమాట. కిందంతా కూడా జుమ్కా మోడల్లో వచ్చింది. మధ్య లైన్లో ముత్యాలు, ఇంకా కెంపులు, పైన పచ్చల్లా అలా వచ్చిందనమాట. ఇవి చాలా తక్కువ కాస్ట్కే కొనుక్కున్నా అండి, 180కి అలా కొనుక్కున్నా అనమాట. ట్రెడిషనల్ వేర్ మీదకి చాలా బాగుంటుంది. మనం కొనుక్కోవడం ఇంపార్టెంట్ కాదండి, అవి మంచిగా స్టోర్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. ఎప్పుడైనా కూడా ప్యాకింగ్ కిచెన్ కవర్స్లో పెట్టుకున్నాక వెంటనే వాటిలో పెట్టుకుంటే అవి అట్లనే మంచిగా ఉంటాయి అన్నమాట. వాటర్ తడి తగలకుండా శుభ్రంగా ఒక క్లాత్తో తుడిచిపెట్టుకోవాలి మనం పెట్టుకున్న తర్వాత. ఇవి వచ్చేసి మాటీలండి. ఇవి నేను జుంకాలు తీసుకున్నాను, వాటికి సేమ్ కాంబినేషన్లో కావాలనేసి ఈ మాటీలు అనేవి తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి 200 అలా పడ్డాయండి. చాలా బాగా నచ్చేసాయి నాకు. సీజెడ్స్ లా వచ్చింది. ఇవి ఫస్ట్లో సీజెడ్స్ వచ్చినప్పుడు వచ్చాయి, మధ్యలో రాలేదు, మళ్ళీ ఈ మధ్య వస్తున్నాయి అనమాట. ఈ మాటీలు వచ్చేసి నాకైతే బాగా బాగా నచ్చాయి అనమాట. మనకు బుట్టలు పెట్టుకున్నప్పుడు మాటీలు పెట్టుకుంటే అదొక రకమైన లుక్ అనమాట. మాటీలు పెట్టుకోకపోతే అంత మంచిగా అనిపించదు. ఒక్కొక్కసారి మాటీలు ఒక్కటే పెట్టుకుంటా, ఒక్కొక్కసారి చంసౌరాలు పెట్టుకుంటా. ఇవి రెండు ఒకేలాంటివి. ఒకటి వచ్చేసి మా మరదల కోసం అని తీసుకున్నది, ఒకటి వచ్చేసి మా కోసం తీసుకున్నవి అనమాట. ఇవేంటంటే కొంచెం మనకి కంప్లీట్ సీజెడ్స్, అదేమో కొంచెం మనకి ఆ ఫినిషింగ్ అనేది కొంచెం మెటాలిక్ ఫినిషింగ్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి కంప్లీట్ మొత్తం కూడా 1 గ్రామ్ గోల్డ్ అనమాట ఈ మాటీలు. అవి వచ్చేసి మెటాలిక్ ఫినిష్ అండి. చెప్పాలంటే మ్యాట్ ఫినిష్ అని కూడా అంటాం కదా, అవి వచ్చేసి అట్లా మ్యాట్ ఫినిష్కి ఏంటంటే మనకు కలర్ కొంచెము షేడ్ రెడ్డిష్ షేడ్లో వస్తుంది. ఈ సీజెడ్స్ ఏంటంటే కొంచెము గోల్డ్ షేడ్లో వస్తుంది అనమాట కంప్లీట్గా. చాలామంది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అని ఫాలో అవ్వడమే ఇష్టపడతారు. ఇవి వచ్చేసి చిన్న సైజ్ పాపడి బిళ్ళ. ఇది వచ్చేసి మా మేనకోడల కోసం తీసుకుందనమాట. అలాగే ఇప్పుడు నేను ఆల్రెడీ యూజ్ చేసిన కలెక్షన్ అదంతా కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను ఓల్డ్ వీడియోస్లో, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇది వచ్చేసి లంగావోణి మీద కోసమని తీసుకున్నాను. ఎప్పుడైనా హాఫ్ శారీస్ అలా వేసుకున్నప్పుడు పెట్టుకోవడం కోసమని. నా గోల్డ్ది కూడా పాపడి బిళ్ళ సేమ్ ఇంచుమించు ఇలాగే వస్తుంది, కానీ మొత్తం కూడా వైట్ స్టోన్స్తో హైలైట్ అయిపోతుంది అనమాట నా పాపడి బిళ్ళ. దీనికి ఏంటంటే కింద ముత్యాలు, ఇంకా ఒక గ్రీన్ కలర్ది పూసలా వచ్చింది. అటు ఇటు పీకాక్ డిజైన్, మధ్యలో వైట్ స్టోన్స్, ఇంకా దానిమ్మ గింజ కలర్ది ఒక స్టోన్ వచ్చి చాలా బాగుందండి. ఇదైతే పెట్టుకుంటే లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, తిరుగులేదనమాట. అంత బాగా ఫేస్ అంతా అసలు ఎంత గ్లోగా షైనీగా అనిపిస్తుంది ఈ పాపడ బిళ్ళ పెట్టుకుంటే, అంత మంచి లుక్ వచ్చేసింది.
ఇదే ఆ పాపడ బిల్ వచ్చేసి నాకు 300 అలా పడిందండి. ఇవి వచ్చేసి ఓల్డ్ మోడల్ మాటిల్ అనమాట. మొత్తం కూడా వైట్ స్టోన్స్, ఇలాంటివే పాపడ బిళ్ళలు కూడా వచ్చాయి. ఇది ఒకటి వచ్చేసి మా మరదలది, ఒకటి వచ్చేసి నాదనమాట. ఇవి వచ్చేసి 80 రూపీస్కి పర్చేస్ చేశాను. ఎప్పుడన్నా వీడియోస్ పర్పస్ కోసం బాగుంటాయి అనేసి ట్రెడిషనల్గా బాగుంటాయి అని తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇంకొక రకమైన పాపడ బిళ్ళ, మొత్తం కూడా వైట్ స్టోన్స్ ఎక్కువ హైలైట్ అయిపోయింది. ఎప్పుడైనా మా పాపకు పెట్టడం కోసం ఉంటుందని తీసుకున్నాను. కిందంతా ముత్యాలు, మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చారు. ఇందాక చూపించిన పాపడ బిళ్ళ వచ్చేసి మొత్తం అటు ఇటు పీకాక్ డిజైన్, మధ్యలో స్టోన్ వచ్చింది. ఇది కంప్లీట్ ట్రెడిషనల్ అనమాట. మొత్తం కూడా అమ్మవారు వచ్చారు, మొత్తం కూడా వైట్ స్టోన్స్, కిందంతా కూడా మనకు ముత్యాలతో హైలైట్ అయిందనమాట. ఇది కూడా 200, 250 ఆ రేంజ్లో తీసుకున్నానండి. ఈ జుమ్కాస్ వచ్చేసి నాకు 180 అలా పడిందనమాట. ఇలాంటివి మా సిస్టర్ కోసం ఒకటి, ఇంకా నా కోసం ఒకటి అని తీసుకున్నాను. ఈ జుమ్కాస్కి కిందంతా కూడా ముత్యాలు వచ్చాయి, పైన కెంపులు పచ్చలు డిజైన్లో వచ్చింది. చాలా మీడియం సైజ్ బుట్టలండి. నేను మరీ ఓవర్గా అంత పెద్దగున్న జుమ్కాలు పెట్టుకోలేను, అందుకని ఇంత చిన్న సైజ్ తీసుకున్నాము. నేను ఒక సెట్, ఇంకా మా అక్క ఒక సెట్ తీసుకున్నామండి. ఇవి వచ్చేసి నెక్స్ట్ ఇవి వచ్చేసి గ్రీన్ కలర్వి చిన్న చిన్న బుట్టలు అనమాట. ఇవి ఎంత ఎంత నచ్చేసాయో. ఇవి మా ఇంటి దగ్గర ఆల్మోస్ట్ నలుగురు ఐదుగురు తీసుకున్నామండి ఒకేలాంటివి. నేను తీసుకున్న తర్వాత అందరం కూడా తీసుకున్నారు వాళ్ళు కూడా. ఇవి వచ్చేసి 250 అండి. ఇవి చిన్న చిన్న బుట్టలు, వీటిలో దానిమ్మ గింజ కలర్ స్టోన్స్, ఇంకా బ్లాక్ స్టోన్స్, బ్లాక్ ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి గ్రీన్ స్టోన్స్ అనమాట. రియల్ గోల్డ్ అంటే గోల్డ్ లా అనిపించింది, అంత మంచి షైనింగ్, అంత మంచి ఫినిషింగ్ ఉన్నాయి ఈ జుమ్కాస్. పెట్టుకున్న లుక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇవి వచ్చేసి 250 కాస్ట్ ఆ రేంజ్లో తీసుకున్నా అనమాట. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. నాకు ఎప్పుడైనా ఇయర్ రింగ్స్ మరీ అంత పెద్దగా కాకుండా అంత మీడియం సైజులో బాగా నచ్చుతాయి. ఇది వచ్చేసి మంగళసూత్రం వచ్చేసి నేను 200కి తీసుకున్నానండి. మెయిన్గా దీని లాకెట్ నాకైతే భలే నచ్చేసింది. వైట్ కలర్ స్టోన్స్తో అటు ఇటు పీకాక్ డిజైన్, కిందంతా ముత్యాలతో హైలైట్ అయింది. కాటన్ శారీస్ మీదకి ఇంకా డైలీ వేర్ శారీస్ మీదకి చాలా బాగుంటుంది. లెనిన్ శారీస్ మీదకి అలాగ సింపుల్గా వేసుకోవాలనుకున్నప్పుడు బాగుంటాయి. ఈ మధ్య ఇట్లాంటి వాటి మీదకి మనకి ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి, కానీ దీనికైతే రాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా ఓల్డ్ మోడల్ రిప్లికా అనమాట. ఇదంతా మనకి ముత్యాలు, ఇంకా green colour bead, pink colour bead వచ్చింది. మొత్తం మధ్యలో అంతా గోల్డ్ కలర్ అనమాట. అటు ఇటు ఇక్కడ మనకి చిన్న చిన్నవి, మనకి ఎలా చెప్పాలంటే కాసుల పేరుకి ఎలా అయితే వస్తుందో అలా చిన్న చిన్న అటు ఇటు ప్లేట్స్లా వచ్చాయి. కింద లాకెట్ అయితే ఎంత మంచి హైలైట్ లుక్ వచ్చింది. ఇది వేసుకున్న ఎంత బాగా అనిపించిందో. ఎప్పుడైనా మనము హాఫ్ శారీస్ మీదకి, అలాగే పిల్లలకి లంగా జాకెట్ల మీదకి ఇవి బాగుంటాయి. ఓల్డ్ మూవీస్లో చూసినట్లయితే ఎక్కువ ఇట్లాంటివి ఉండేయండి. ఇవి వచ్చేసి నాకు 190 రూపీస్ అలా పడింది అనమాట కాస్ట్ వచ్చేసి. నాకు ఎప్పుడైనా కూడా ఓల్డ్ రిప్లికాస్ ఉంటాయి కదా, అవి భలే నచ్చుతాయండి.
ప్రజెంట్ ట్రెండీవి కొన్ని నచ్చుతాయి. అలాగే ఓల్డ్ రిప్లికా మోడల్స్ చేస్తుంటారు ఎక్కువ, సౌందర్య మోడల్ నెక్లెస్ అట్లాంటివి, అలాంటివి బాగా నచ్చుతాయి. నాన్ పట్టి మోడల్, అలాగే ఇట్లాంటి ముత్యాలతో చేసినవి అలాంటివి బాగా నచ్చుతాయి. ఇది వచ్చేసి వడ్డానం అండి. మొత్తం కూడా సిల్వర్ ఫినిషింగ్ అనమాట. ఇదంతా కూడా ఒక శారీ మీదకి మొత్తం కూడా సిల్వర్ స్ట్రైప్స్ వచ్చాయి. పట్టు శారీ మీదకి దాని మీద కోసమని తీసుకున్నాము ఈ వడ్డానము. 200 పడిందండి ఇది వచ్చేసి కాస్ట్. చుట్టూతా వైట్ కలర్ స్టోన్స్తో సూపర్ ఉంది అసలు, పెట్టుకున్నా కూడా మంచి హైలైట్ లుక్ వచ్చిందనమాట. దీంతో పాటు ఇంకొక వడ్డానం కూడా తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలో. అదేంటంటే మొత్తం గోల్డ్తో ఫినిషింగ్, ఇదేమో మొత్తం సిల్వర్ ఫినిషింగ్ అనమాట. ఎప్పుడైనా కూడా మనము తీసి పెట్టుకున్నాక మళ్ళీ అవి వెంబటే క్లీన్ చేసి ఒక కాటన్ క్లాత్తో తుడిచేసి పెట్టుకోవాలండి. అప్పుడు అవన్నీ ఒక 6-7 ఇయర్స్ అయినా అవి అంతే అంత మంచిగా. నా దగ్గర 9 ఇయర్స్ క్రితం తీసుకున్న చైన్స్ అవి కూడా ఇంకా మంచిగా అలాగే ఉన్నాయి, కలర్ పోకుండా. సో ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. ఇది కూడా రౌండ్ చైన్ మోడలే. నాకు ఎందుకో ఈ మధ్య చైన్ మోడల్ వడ్డానాలు భలే నచ్చుతున్నాయండి. బెల్ట్ మోడల్వి కూడా ఉన్నాయి నా దగ్గర, వాటితో పాటు ఇట్లాంటి చైన్స్ కూడా తీసుకుంటా ఎప్పుడైనా సింపుల్ సింపుల్ శారీస్ మీదకి, హాఫ్ శారీస్ మీదకి అలా పెట్టుకోవడానికి. హెవీ ఫంక్షన్స్ అయితేనేమో కడ్డీ మోడల్వి పెట్టుకుంటా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక నెక్ పీస్ అండి. ఈ నెక్లెస్ వచ్చేసి కంప్లీట్గా మ్యాట్ ఫినిష్ అనమాట. ఈ నెక్ పీస్ మనకి ఇది నెక్ వర్కే వస్తుందండి. ఇంకొంచెం కిందకి అడ్జస్ట్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇదైతే నాకు భలే నచ్చేసింది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. నేను చూపించి నా నెక్కి పెట్టుకొని చూపిద్దాం అనుకున్నాను అన్ని jewellery కూడా, కానీ అది ఎక్కువ లెంత్ అయిపోతుంది. దాని బదులు మీకు jewellery అనేది మంచిగా కనిపించి దాని కాస్ట్ చెప్తే చాలు అనిపించింది నాకు. ఇది వచ్చేసి నాకు 1000 రూపీస్ పడిందండి. ఎప్పుడైనా కూడా మనము ఇన్స్టాలో వాటిల్లో కొనుక్కోవచ్చు, కానీ అన్నిసార్లు వాటిలో మనం బార్గెయిన్ చేయడానికి కుదరదు కదా. సో ఇట్లా షాప్స్లో కొనుక్కుంటే కొంచెం బార్గెయిన్ చేయడానికి కుదురుతుంది, మనకి రీజనబుల్ ప్రైజెస్లో కూడా వస్తుంది. కొన్ని మోడల్స్ మనకు దొరకనప్పుడు ఇన్స్టాలో వాటిలో కొనుక్కోవడం తప్పులేదు. సో దానికి వాటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చిందనమాట. ఆ నెక్ పీస్కి లీఫ్ మోడల్ అనమాట. నెక్ పీస్ మొత్తం కూడా స్టోన్స్, ఇంకా మొత్తం మ్యాట్ ఫినిష్ పర్ల్స్తో మనకి హైలైట్ అయింది. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇందాక నేను తీసుకున్న మాటీలు వీటికి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి, అందుకోసమనే అవి తీసుకున్నాను. చూసారా ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయో. ఈ మధ్య ఎందుకో నాకు పర్ల్స్తో చేసిన jewellery అవి మంచిగా నచ్చుతున్నాయండి. వీటిల్లోనే ఇంకా చిన్న చిన్న పర్ల్స్ వస్తాయి కదా, అవి కూడా బాగుంటున్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఓల్డ్ మోడల్దే నెక్ పీస్. మనకి నార్మల్ చైన్కే లాకెట్ సెట్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇవి తీయటానికి కుదరదు, దానికే ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో మనకి గుండ్లులా వచ్చేసి కింద లాకెట్ అనేది వచ్చింది, చిన్న లాకెట్ అనేది ఇచ్చారనమాట. ఇవి మనకి హాఫ్ శారీస్ మీదకి వాటి మీదకి బాగుంటుంది. అలాగే పిల్లలకి లంగా జాకెట్ల మీదకి వేయాలన్నా బాగుంటుంది. ఇది వచ్చేసి 100 రూపీస్ అండి. ఇవి ఇంకా నార్మల్ చైన్స్ తీసుకున్నాను. పిల్లలకి మనం గోల్డ్ చైన్స్ వేసామంటే ఫంక్షన్స్లో వాటిల్లో ఎక్కడో చోట పోగొట్టేసుకుంటారు, మనం వాళ్ళకి కాపలా కూడా ఉండలేము. అందుకోసమే నేను ఇట్లాంటి చిన్న చైన్స్ తీసుకుంటా. ఎప్పుడైనా ఫంక్షన్స్లో పెద్ద ఫంక్షన్స్లో అంటే వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, పట్టించుకోవడం కుదరదు, అలాంటప్పుడు వేస్తా అండి. ఈ హారం వచ్చేసి రీసెంట్గా తీసుకున్న హారము. ఇదంతా కూడా మనకి చాలా మంచి లుక్ వచ్చింది. ఇన్స్టాలో నేను రీల్స్ పోస్ట్ చేశాను ఈ హారం వేసుకున్నప్పుడు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే ఈ పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి, ఎంత బాగుందంటే అసలు విక్టోరియన్ పీస్ అనమాట. దీనికి నేను నెక్లెస్ ఒకసారి తీసుకున్నాను, హారం ఒకసారి తీసుకున్నాను అనమాట. ఇది ఎంత బాగుందో చూడండి. వైట్ స్టోన్స్ ఇంకా గ్రీన్ కలర్ బీడ్స్తో హైలైట్ అయింది. విక్టోరియన్ నెక్లెస్ అనమాట, హారము సారీ. దీనికి నా దగ్గర నెక్లెస్ కూడా ఉంది, నేను యాడ్ చేసిన ఫోటోలో చూస్తే మీకు అర్థమవుతుంది. వీటిల్లోనే వడ్డానం కూడా వస్తుంది. మేబీ ఇన్ ఫ్యూచర్లో తీసుకోవాలి అట్లాంటి స్టోన్స్తో వడ్డానం, నా దగ్గర అస్సలు లేదు. దీనికి ఒక మాంగ్టికా వచ్చింది, ఇదేనమాట. చాలా చిన్నది. నాకు ఇది ఇట్లాంటి అంత నచ్చవు, లాంగ్ ఉండాలి పాపడ బిళ్ళకి, ఇలా షార్ట్ ఉంటే అంతకు నచ్చవు. కానీ దీనికి మ్యాచింగ్ కదా, ఇంకా దాంట్లో పెట్టుకున్న ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చాలా మంచి లుక్ వచ్చింది. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి కొంచెం ఎక్కువే పడుతుంది, 3000 అలా పడుతుంది అనమాట. హారం కానీ ఏదైనా కూడా. నెక్లెస్ నాకు ఒట్టి షార్ట్ నెక్లెస్ ఇయర్ రింగ్స్ వచ్చేసి నాకు 1000 రూపీస్ పడిందండి. హారం వచ్చేసి 3000 అలా పడుతుంది. ఇది one of my favourite neck piece అనమాట. చూసింగానే పిచ్చ పిచ్చగా నచ్చింది. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి డైమండ్ రిప్లికా అనమాట. ఇది మనకి డైమండ్ నెక్లెస్లో ఎక్కువ ఇట్లాంటి డిజైన్స్ వస్తాయి, వాటి రిప్లికా. దీని ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి. కింద నేరేడు పండు కలర్ స్టోన్ వచ్చింది. ఈ మధ్య నేను green colour sari, parrot green colour sari ఒకటి కొనుక్కున్నాను, దానికోసమని తీసుకున్నా. ఇది సూపర్ ఉంది అసలు, మామూలుగా లేదు నెక్ పీస్ అయితే. మా మదర్కి కూడా చాలా బాగుంది నెక్ పీస్. మా అక్క వాళ్ళ పాప కూడా పెట్టుకుంది, ఎంత మంచి లుక్ వచ్చిందంటే మామూలుగా లేదు అసలుకి. కమింగ్ వీడియోస్లో చూద్దరు కానీ. ఇది వచ్చేసి వడ్డానం కడ్డీ మోడల్, కింద దానమ్మ గింజ కలర్వి పర్ల్స్లా బీడ్స్ వచ్చాయన్నమాట. నా దగ్గర గ్రీన్ బీడ్స్ ఉన్నాయి, ఇది కూడా ఒకటి తీసుకున్నా. పాప మా అక్క వాళ్ళ పాప కానీ నేను కానీ పెట్టుకోవచ్చు అనేసి ఇది ఒకటి తీసుకున్నాము.
సో నెక్స్ట్ ఇది ఒక నెక్ పీస్. ఇది చాలా సింపుల్గా వస్తుందన్నమాట. ఇది కూడా డైమండ్ రిప్లికా అనమాట. ఇదంతా కూడా మనకి చిన్న చిన్నవి లైట్ చాలా పేస్టల్ కలర్ అనమాట. ఇది మంచి కలర్, ఆనియన్ కలర్ అనమాట. ఆనియన్ పొట్టు కలర్ అంటాం కదా, అలాంటి కలర్. మధ్యలో వైట్ కలర్ స్టోన్స్ లీఫ్ మోడల్లో వచ్చింది. ఎంత బాగుందంటే నెక్ పెట్టుకుంటే ఇంక మనకి ఆ డ్రెస్కే లుక్ వచ్చేసి మనకు మొత్తం మంచి లుక్ వస్తుంది అనమాట. ఇది అంత మంచిగా ఉంది ఈ నెక్ పీస్, చాలా బాగుందండి. దీనికి చిన్న చిన్నవి స్టోన్స్తో సేమ్ మనకి అది రన్నింగ్ ప్యాటర్న్ ఎలా అయితే
సేమ్ ఇయర్ రింగ్స్ వచ్చాయండి, చిన్న చిన్నవి స్టడ్స్ మోడల్లో. ఆ ఇయర్ రింగ్స్ చూపించడం మిస్ అయింది. చూసారు కదా, హారం లుక్ చాలా బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఎటువంటి కంటెంట్ వీడియో కావాలనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కమెంట్ అనేది ఇవ్వండి. Thank you for watching my channel.